Hi friends, Vijaya Berasa YouTube ఛానల్కి మీకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మనం నల్లపాడు నాటుకోళ్ల మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కోళ్ల రేట్లు అనేవి ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. వీటి డేస్ వచ్చేసరికి మనకి ఫ్రైడే నుంచి ఫ్రైడే జరిగిద్ది ఫ్రెండ్స్. శుక్రవారం ఫ్రైడే మార్నింగ్ జరిగిద్ది. 6 నుంచి దగ్గర దగ్గర 11 దాకా జరుగుతూనే ఉంటుంది మార్కెట్. మీకు గనక కోళ్ళ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి మీరు కోళ్ళు అనేవి పర్చేజ్ చేయొచ్చు. ఇప్పుడు కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాం. నేను ఒక్కొక్కటిగా మీకు చూపిస్తా రేట్లు, మీరు చూడండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500 చెబుతున్నారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 2 kgs wait అయితే ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే మనకి 22 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 రూపాయలు చెబుతున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికి 3000 చెబుతున్నారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 2 kgs ఉండిద్ది వెయిట్. హైట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500 చెబుతున్నారు, 2500. అలాగే దీని వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి 2 kgs దాకా వెయిట్ అయితే ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 1500 చెబుతున్నారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 1.5 kg wait అయితే ఉండిద్ది, కేజీన్నర వెయిట్ అయితే ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే మనకి 22 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 చెబుతున్నారు.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 3500 చెబుతున్నారు. వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే 2 కేజెస్ వెయిట్ అయితే ఉండిద్ది. 2.5, 2 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3500 చెబుతున్నారు. వెయిట్ చూసుకున్నట్లయితే 3 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. హైట్ చూసుకున్నట్లయితే 23 హైట్ అయితే ఉండిద్ది.
మూడు ఆయన అది ఇది అది నీ ఇష్టమైంది తీసుకో. ఏముంది ఏంది దీంట్లో? మారిపోయిందంటే రెండు ఇంటికాడ పోయి వాళ్ళు పట్ట పిల్లలేక
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 చెబుతున్నారు. హైట్ చూసుకున్నట్లయితే 23 హైట్ అయితే ఉండిద్ది. వెయిట్ వచ్చేసరికి 2.5 వెయిట్ అయితే ఉండిద్ది.
కాదు, ఒక పూటలో ఏ పిల్లలు ఇంటికి తీసుకెళ్తే ఇది లైన్ అయితే అది అది రెండు జత మీద ఇస్తా.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 2500 చెబుతున్నారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 2 కేజెస్ వెయిట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 4000 చెబుతున్నారు. హైట్ చూసుకున్నట్లయితే 23.5 హైట్ అయితే ఉంది.
7000 అన్న.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 రూపాయలుగా చెప్పారు. వెయిట్ చూసుకున్నట్లయితే 3 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. హైట్ పరంగా చూసుకున్నట్లయితే 23 హైట్ అయితే ఉండిద్ది, 23 హైట్ అయితే ఉండిద్ది.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 2500 చెప్పారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 2.5 వెయిట్ అయితే ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే 23 హైట్ అయితే ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి 7000 రూపాయలుగా చెప్పారు. వెయిట్ చూసుకున్నట్లయితే 2.5 వెయిట్ అయితే ఉంటుంది. హైట్ వచ్చేసరికి 23.5 హైట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు గనక కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు నల్లపాడు నాటుకోళ్ళ మార్కెట్ జరిగింది ఇక్కడ, శుక్రవారం జరిగింది, ఫ్రైడే, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో మీరు ఇప్పుడు చూశారు. అలాగే మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, thanks for watching. Bye friends.